నమస్కారం. ఈరోజు మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆమ్, నడిపించే ఒక ప్రాథమిక సూత్రం గురించి చాలా లోతుగా మాట్లాడుకుందాం.
అదే పదార్థాలను వేరు చేయడం.
అవును, వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కాని ఒక్కసారి ఆలోచించితే ఉదయం మనం తాగే టీ దగ్గర నుండి మనం వాడే ఉప్పు వరకు,
చివరికి మనం తాగే స్వచ్ఛమైన నీటి వరకు ప్రతి చోటా ఈ ప్రక్రియే ఉంది.
సరిగ్గా. ఈరోజు మన చర్చకు ఆధారం ఆరవ తరగతి సైన్స్ పుస్తకంలోని ఒక అధ్యాయం. కాని మనం కేవలం పాఠంలా కాకుండా,
నిజానికి ఇది సైన్స్ పుస్తకంలోని ఒక పాఠం మాత్రమే కాదు, ఇది మానవ నాగరికత అభివృద్ధికి పునాది వేసిన ఒక నైపుణ్యం.
అబ్బా, ఎంత బాగా చెప్పారు!
మనం పదార్థాలను వేరుచేయగల సామర్థ్యం లేకపోతే లోహాలు ఉండేవి కావు, మందులు ఉండేవి కావు, చివరికి మనం తినే శుభ్రమైన ఆహారం కూడా ఉండేది కాదు.
అందుకే ఈరోజు మన ప్రయాణం ఒక రైతు పొలంలో మొదలుపెట్టి మన వంటగది గుండా ప్రయోగశాలకు, చివరికి విశాలమైన సముద్ర తీరానికి ఎలా చేరుకుంటుందో చూద్దాం.
అయితే మొదలు పెడదాం. అసలు పదార్థాలను వేరు చేయాల్సిన అవసరం ఎందుకొస్తుంది? కొన్నిసార్లు ఇది చాలా సులభం.
అవును, ఒక బుట్టలో మామిడి పండ్లు, జామ పండ్లు ఉంటే చూసి చేత్తో ఏరి పక్కన పెట్టేస్తాం. చాలా తేలిక.
కానీ ఒక గ్లాసులో ఇసుక, ఉప్పు కనిపిస్తే?
ఆ అక్కడే అసలు సవాలు మొదలవుతుంది. వాటిని చేత్తో వేరు చేయడం అసాధ్యం.
ఖచ్చితంగా. అంటే దీన్ని మనం స్థూలంగా మూడు ప్రధాన కారణాలుగా విభజించవచ్చు.
ఓకే.
ఒకటి, హానికరమైనవి లేదా పనికిరానివి తీసేయడానికి. ఉదాహరణకు బియ్యంలో రాళ్లు ఏరడం.
ఇది మనం రోజూ చూసేదే.
రెండవది, విభిన్నమైన కానీ ఉపయోగపడే రెండు భాగాలను వేరుచేయడం.
ఆ ఇందాక మనం అనుకున్నట్టు పెరుగు నుండి వెన్న, మజ్జిగ తీయడం లాగా రెండూ కావాల్సినవే కదా.
అంతే. ఇక మూడవది, ఒక పదార్థాన్ని శుద్ధి చేయడానికి. అంటే టీ డికాషన్ నుండి ఆకులను తీసేసి స్వచ్ఛమైన టీని పొందడం లాంటిదనమాట.
సరే, అయితే మన ప్రయాణం పొలంలో మొదలు పెడదాం. పంట కోసిన తర్వాత ధాన్యం గింజలు వాటి కాడలకు అతుక్కొనుంటాయి. వాటినెలా వేరు చేస్తారు?
అక్కడ మన మొదటి ప్రక్రియ దేవ్రలోకి వస్తుంది. అదే నూర్పిడి.
నూర్పిడి అంటే థ్రెషింగ్.
అవును. సాంప్రదాయకంగా ధాన్యం కట్టెలను ఒక గట్టి ఉపరితలంపై కొడతారు.
ఓ, అలా కొట్టడం వల్ల గింజలు రాలిపోతాయన్నమాట.
సరిగ్గా. ఇప్పుడైతే ఇదే పనిని పెద్ద ఎత్తున యంత్రాలతో చేస్తున్నారు.
ఓకే, నూర్పిడి వల్ల గింజలైతే వచ్చేశాయి. కాని వాటితో పాటు ఇంకా చాలా చెత్త ఉంటుంది కదా, అంటే తేలికైన పొట్టు, దుమ్ము.
అవును. గింజలు, పొట్టు రెండూ దాదాపు ఒకే సైజులో ఉంటాయి. సో చేత్తో ఏరడం కష్టం.
మరి అప్పుడెలా?
ఇక్కడ ప్రకృతి మనకు సహాయం చేస్తుంది, ప్రత్యేకంగా గాలి. ఈ పద్ధతిని తూర్పారబట్టడం లేదా విన్నోయింగ్ అంటారు.
ఆ విన్నాను, చాటలో వేసి గాలికి ఎగరేస్తారు.
అంతే. ఆ ధాన్యం పొట్టు మిశ్రమాన్ని ఒక చాటలోకి తీసుకుని కొంచెం ఎత్తు నుండి నెమ్మదిగా కిందకు జారవిడుస్తారు.
గాలికి తేలికగా ఉన్న పొట్టు దూరంగా కొట్టుకుపోతుంది.
బరువైన ధాన్యం గింజలు మాత్రం నేరుగా కింద ఒక కుప్పలా పడతాయి.
ఎగ్జాక్ట్లీ.
వేల సంవత్సరాలుగా రైతులు వాడుతున్న ఎంత తెలివైన టెక్నిక్! ఎలాంటి కరెంటు లేదు, యంత్రాల్లేవు, కేవలం గాలిశక్తి, గురుత్వాకర్షణ.
ఆ వేరు చేసిన పొట్టు కూడా వృధాగాదు.
అవును, పశువులకు మేతగా ఉపయోగపడుతుంది. అంటే జీరో వేస్ట్. అద్భుతం!
సరిగ్గా. పొలం నుండి మన ప్రయాణం ఇప్పుడు వంటగదికి చేరుకుంది. గాలి తేలికైన వాటిని వేరుచేసింది. సరే, కాని ఒకే బరువుండి పరిమాణంలో తేడా ఉంటే ఎలా?
అప్పుడు మన ఇళ్లల్లో రోజూ కనిపించే జల్లెడ బేవతలోకి వస్తుంది. అదే జల్లించడం.
అవును, సీవింగ్.
గోధుమ పిండిని జల్లించి తవుడును వేరుచేయడం, లేదా నిర్మాణ ప్రదేశాలలో ఇసుక నుండి గులకరాళ్లను వేరుచేయడం, ఇవన్నీ మనం చూసేవే.
ఇక్కడ సూత్రం చాలా స్పష్టం. జల్లెడ రంధ్రాల కంటే చిన్నవి కిందకు వెళ్తాయి, పెద్దవి పైన ఉండిపోతాయి.
అయితే పాఠ్యపుస్తకంలో ఒక ఆసక్తికరమైన ప్రశ్న ఉంది. గోధుమ పిండి, సుద్దపొడి కలిపితే జల్లెడతో వేరు చేయగలమా?
మంచి ప్రశ్న. చేయలేము.
ఎందుకని?
ఎందుకంటే ఆ రెండింటి కణాల పరిమాణం దాదాపు ఒకేలా ఉంటుంది. కాబట్టి రెండూ జల్లెడ రంధ్రాల గుండా వెళ్ళిపోతాయి.
అంటే ఒక పద్ధతి అన్ని మిశ్రమాలకు పనిచేయదన్నమాట.
పని చెయ్యదు. మనం వేరు చెయ్యాలనుకుంటున్న పదార్థాల లక్షణాలను బట్టి సరైన పద్ధతిని ఎంచుకోవాలి.
ఇప్పుడు మరో పరిస్థితి. బియ్యం లేదా పప్పులలో దుమ్ము వంటి చాలా సూక్ష్మమైన మలినాలు ఉన్నాయి. వాటిని చేత్తో ఏరలేము, జల్లించలేము. అప్పుడేం చేయాలి?
ఇక్కడ మనం నీటి సహాయం తీసుకుంటాం. ఈ ప్రక్రియలో రెండు దశలున్నాయి.
అవేంటి?
అవక్షేపణ మరియు తేర్చడం, అంటే సెడిమెంటేషన్, డీకాంటేషన్.
ఓ, మనం బియ్యం కడిగేటప్పుడు చేసేదిదేనా?
ఖచ్చితంగా. బియ్యంలో నీళ్లు పోయగానే బరువైన బియ్యం గింజలు అడుగుకు చేరుకుంటాయి. ఇది అవక్షేపణ.
తేలికైన దుమ్ము, ధూళి నీటిపై తేలుతాయి. ఆ మురికి నీటిని నెమ్మదిగా వంపేస్తాం. ఇది తేర్చడం. వావ్! రోజూ చేసే పనిలో ఇంత సైన్స్ ఉందా?
ఉందనే చెప్పాలి. ఇదే సూత్రం ఒకదానిలో ఒకటి కలవని రెండు ద్రవాలను వేరుచేయడానికి కూడా వర్తిస్తుంది.
అంటే నూనె, నీరు లాంటివా?
అవును, నూనె నీటిని కలిపి కాసేపు కదపకుండా ఉంచితే సాంద్రత తక్కువ ఉన్న నూనె పై పొరగా, నీరు కింది పొరగా ఏర్పడతాయి. అప్పుడు నెమ్మదిగా పైనున్న నూనెను వంపేయవచ్చు.
నిజానికి పెద్ద వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లల్లో కూడా మొదటి దశ ఇదే కదా?
అవును, భారీ ట్యాంకులలో నీటిని గంటల తరబడి కదపకుండా ఉంచి బరువైన మలినాలు, ఇసుక అడుగుకు చేరేలా చేస్తారు.
అంటే మనం ఇంట్లో బియ్యం కడగడానికి వాడే సూత్రమే లక్షలాది మందికి త్రాగునీటిని అందించడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట.
అద్భుతం కదూ!
కాని తేర్చిన తర్వాత కూడా నీరు కొన్నిసార్లు కొద్దిగా మసకగా ఉంటుంది. అందులో చాలా సూక్ష్మమైన కణాలు ఇంకా తేలుతూ ఉంటాయి. వాటిని ఎలా తొలగించాలి?
అక్కడ మనకు వడపోత లేదా ఫిల్టరేషన్ ఉపయోగపడుతుంది.
టీ వడపోయడానికి వాడే జాలిగరిటలాంటిదా?
అదొక సాధారణ ఫిల్టర్. ఇంకా సూక్ష్మమైన కణాలను వేరుచేయడానికి మనం ఒక గుడ్డను లేదా ఫిల్టర్ పేపర్ను వాడతాం.
ఆ పాలులో నిమ్మరసం పిండిన తర్వాత దాన్ని ఒక పల్చటి గుడ్డల్లో వడగట్టి పనీర్ తయారు చేయడం దీనికి చక్కటి ఉదాహరణ.
సరిగ్గా చెప్పారు. సరైన ఫిల్టర్ ఎంపిక అక్కడ చాలా ముఖ్యం.
లేకపోతే సగం పన్నీరు నీళ్లతో పాటే పోతుంది.
అవును. ఇదే వడపోత సూత్రం మన ఇళ్లలోని ఆధునిక వాటర్ ప్యూరిఫైయర్లలో వాడే ఆర్ఓ టెక్నాలజీకి పునాది.
ఓకే, ఇప్పుడుదాకా మనం వేరు చేసినవన్నీ కంటికి కనిపించేవి లేదా నీటిలో కరగనివి. కాని అసలు సిసలైన సవాలు ఇప్పుడే మొదలవుతుంది.
అంటే?
నీటిలో పూర్తిగా కరిగిపోయి అదృశ్యమైన ఉప్పును ఎలా వేరు చెయ్యాలి? ఫిల్టర్ చేసినా ఉప్పు నీటితో పాటే వచ్చేస్తుంది కదా.
మంచి పాయింట్. ఇక్కడే మనం పదార్థాల స్థితిని మార్చడం ద్వారా వాటిని వేరు చేస్తాం. ఈ ప్రక్రియే బాష్పీభవనం.
ఎవాపరేషన్.
అవును. ఉప్పు నీటిని వేడి చేస్తే ద్రవరూపంలో ఉన్న నీరు వాయు రూపంలోకి, అంటే నీటి ఆవిరిగా మారి గాలిలో కలిసిపోతుంది. ఘనరూపంలో ఉన్న ఉప్పు మాత్రం పాత్రలో మిగిలిపోతుంది.
అంటే మనం సముద్రపు నీటి నుండి ఉప్పును తయారు చేసేది కూడా ఇలాగేనా? కాని అంత పెద్ద సముద్రాన్ని ఎవరూ వేడి చేస్తారు?
అక్కడ మనకు ప్రకృతిలోని అతిపెద్ద శక్తివనరుడు సూర్యుడు సహాయం చేస్తాడు.
ఓ!
సముద్రతీరంలో లోతు తక్కువగా ఉండే పెద్ద పెద్ద మడులలో నీటిని నింపుతారు. సూర్యుని వేడికి నెమ్మదిగా నీరంతా ఆవిరైపోతుంది. కొన్ని రోజుల తర్వాత తెల్లటి ఉప్పు మాత్రమే మిగులుతుంది.
ఇక్కడ ఇంధన ఖర్చు దాదాపు సున్నా అన్నమాట.
సున్నా. ఇది పునరుత్పాదక శక్తికి ఒక అద్భుతమైన ఉదాహరణ.
ఒక్క నిమిషం. ఇక్కడ ఉప్పైతే మనకు దొరికింది, కాని నీరంతా ఆవిరే గాలిలో కలిసిపోయింది. అది వృధా అయినట్టే కదా. ఒకవేళ మనకు ఉప్పు, స్వచ్ఛమైన నీరు రెండూ కావాలంటే?
అది కూడా సాధ్యమే.
ఎలా?
దానికి మనం బాష్పీభవనానికి వ్యతిరేక ప్రక్రియ అయిన సాంద్రీకరణం లేదా కండెన్సేషన్ను ఉపయోగించాలి.
అంటే వాయువును తిరిగి ద్రవంగా మార్చడం.
అంతే. నీటి ఆవిరిని ఒక చల్లని ఉపరితలానికి తగిలేలా చేస్తే అది తన వేడిని కోల్పోయి చల్లబడి తిరిగి నీటి చుక్కలుగా మారుతుంది.
అంటే ఉప్పునీటిని వేడి చేస్తున్నప్పుడు వచ్చే ఆవిరిని ఒక పైపు ద్వారా పంపించి ఆ పైపును చల్లబరిస్తే మనకు స్వచ్ఛమైన నీరు లభిస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఈ రెండు ప్రక్రియలను కలిపి వాడే పద్ధతిని డిస్టిలేషన్ అంటారు. ప్రయోగశాలలలో అత్యంత స్వచ్ఛమైన నీటిని తయారు చేయడానికి ఇదే పద్ధతిని వాడతారు.
ఇప్పుడు అసలు పరీక్ష. ఇందాక మనం అడిగిన ప్రశ్న, ఇసుక, ఉప్పు మిశ్రమాన్ని ఎలా వేరు చేయాలి? దీనికి ఒకే పద్ధతి సరిపోదు అనిపిస్తుంది.
అవును. ఇక్కడ మనం ఇప్పటిదాకా నేర్చుకున్న పద్ధతులన్నింటినీ ఒక క్రమంలో ఉపయోగించాలి.
చెప్పండి.
మొదట మిశ్రమానికి నీటిని కలపాలి. అప్పుడు ఉప్పు కరుగుతుంది, ఇసుక కరగదు.
ఓకే.
తరువాత వడపోత ద్వారా కరగని ఇసుకను వేరు చెయ్యాలి.
ఇప్పుడు మన దగ్గర ఇసుక వేరుగా, ఉప్పు నీరు వేరుగా ఉన్నాయి.
ఆ తరువాత ఆ ఉప్పు నీటిని వేడిచేసి బాష్పీభవనం ద్వారా నీటిని ఆవిరిగా మార్చి ఉప్పును పొందవచ్చు.
ఒకవేళ నీరు కూడా కావాలంటే?
ఆ వస్తున్న ఆవిరిని చల్లబరిచి సాంద్రీకరణం ద్వారా స్వచ్ఛమైన నీటిని కూడా తిరిగి పొందవచ్చు. చూశారా?
వావ్! అంటే బహుళ పద్ధతులను ఉపయోగించి మనం మూడింటినీ వేరు చేయగలిగాం.
అవును.
ఈ మొత్తం ప్రక్రియ మనల్ని మరో ఆసక్తికరమైన ప్రశ్నకు నడిపిస్తుంది. పాఠ్యపుస్తకంలోని పాహేలి అనే అమ్మాయి ఇదే ప్రయోగం చేసినప్పుడు తను కలిపిన ఉప్పులో కొంత భాగాన్ని మాత్రమే తిరిగి పొందగలిగింది. ఎక్కడ తప్పు జరిగి ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న. ఇది మనల్ని సంతృప్త ద్రావణం లేదా శాచ్యురేటెడ్ సొల్యూషన్ అనే భావనకు తీసుకువెళ్తుంది.
సంతృప్త ద్రావణం.
అంటే ఒక గ్లాసు నీటిలో చెంచా ఉప్పు వేస్తే కరుగుతుంది. మరో చెంచా వేసినా కరుగుతుంది. అలా కలుపుతూ వెళ్తే ఒక దశలో
ఎంత కలిపినా ఉప్పు కరగకుండా అడుగున మిగిలిపోతుంది.
సరిగ్గా. ఆ నీటికి ఉప్పును కరిగించుకునే సామర్థ్యం అయిపోయిందన్నమాట. ఆ స్థితిలో ఉన్న ద్రావణాన్ని సంతృప్త ద్రావణం అంటారు.
ఓ, అర్థమైంది. పాహేలి సమస్య ఏమిటంటే తను తీసుకున్న ఉప్పు మొత్తాన్ని కరిగించడానికి సరిపడా నీటిని కలపలేదు.
అంతే. దాంతో కరగకుండా మిగిలిపోయిన ఉప్పు ఇసుకతో పాటే ఫిల్టర్ పేపర్లో ఉండిపోయింది.
అయితే ఆ సంతృప్త ద్రావణంలో ఇంకా ఎక్కువ ఉప్పును కరిగించడానికి ఏమైనా మార్గముందా, లేక ఆ నీటి సామర్థ్యం అంతేనా?
ఒక మార్గముంది. దాన్ని వేడి చేయడం.
వేడి చేయడమా?
అవును. సాధారణంగా ఉష్ణోగ్రత పెరిగినప్పుడు ద్రవాలలో ఘన పదార్థాల ద్రావణీయత అంటే సాల్యుబిలిటీ పెరుగుతుంది.
అదెలా?
ఎలాగంటే, వేడి నీటి అణువులకు శక్తినిస్తుంది. అవి వేగంగా కదులుతూ వాటి మధ్య ఖాళీలను పెంచుతాయి. ఆ పెరిగిన ఖాళీలలో మరిన్ని ఉప్పు కణాలు సులభంగా ఇమడగలుగుతాయి.
అందుకే వేడిపాలలో చక్కెర చల్లని పాలకంటే త్వరగా కరుగుతుంది.
కరెక్ట్. అదే సూత్రం.
అద్భుతం! అంటే మన ప్రయాణం పొలంలో మొదలై వంటగది, పరిశ్రమలు దాటి ఇప్పుడు అణువుల స్థాయికి చేరుకుంది. చేతితో ఏరమ్ము వంటి స్థూలమైన పద్ధతుల నుండి ద్రావణీయత వంటి సూక్ష్మమైన లక్షణాల వరకు ఎన్నో విషయాలు నేర్చుకున్నాం.
నిజమే. ఈ ప్రాథమిక సూత్రాలు మనకు తెలిస్తే మనం ఎన్నో సమస్యలను పరిష్కరించవచ్చు. ఉదాహరణకు, బురద నీటిలో తేలియాడే సన్నని మట్టి కణాలు అడుక్కు చేరడానికి చాలా సమయం పడుతుంది.
అవును.
కానీ ఆ నీటిలో కొద్దిగా పటిక అంటే ఆలం వేసి తిప్పితే ఆ సూక్ష్మ కణాలన్నీ ఒకచోట చేరి బరువెక్కి త్వరగా అడుగుకు చేరుకుంటాయి. ఈ పద్ధతిని లోడింగ్ అంటారు.
అంటే మలినాలకు భారం పెంచడమనమాట. ఇది కూడా ఒక రకమైన వేరుచేసే ప్రక్రియే.
మనం ఈరోజు ఉష్ణోగ్రత ద్రావణీయతను ఎలా ప్రభావితం చేస్తుందో చూశాం. పటిక వంటి ఒక కొత్త పదార్థాన్ని కలపడం వల్ల అవక్షేపణ వేగాన్ని ఎలా మార్చవచ్చో కూడా చూశాం. ఇది నాలో ఒక ఆలోచనను రేకెత్తిస్తోంది.
అదేమిటంటే?
ఉష్ణోగ్రత, పీడనం వంటి భౌతిక పరిస్థితులలో మార్పులు లేదా మనం కలిపే ఇతర సాధారణ పదార్థాలు మనం మిశ్రమాలను వేరుచేసే విధానాన్ని, వాటి సామర్థ్యాన్ని మనం ఊహించని రీతిలో ఎంత నాటకీయంగా మార్చగలవో.
మంచి ప్రశ్న. బహుశా భవిష్యత్తులో అతిపెద్ద ఆవిష్కరణలు ఈ చిన్న చిన్న మార్పులలోనే దాగి ఉన్నాయేమో.